Hi guys, welcome back to my channel GaManTalks. Let's unbox another product from Mokobara brand.
నేను
ఈ limited edition combo travelling bags తీసుకున్నాను. ఇది సెట్ ఆఫ్ త్రీ వస్తాయి అన్నమాట. టూ చెక్ ఇన్ బ్యాగ్స్ ఇంకా వన్ క్యాబిన్ బ్యాగ్ వస్తుంది.
ఈ ప్రోడక్ట్స్
హై క్వాలిటీ ఇంకా హై ప్రీమియర్, దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఆ ఫీల్ తెలుస్తుంది. మీరు చూస్తున్నట్లయితే ఈచ్ బ్యాగ్ కి కూడా డస్ట్ కవర్స్ ఇచ్చారు.
ఉంది.
సో that store చేసుకునేటప్పుడు అందులో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు.
క్యాబ్
క్యాబిన్ బ్యాగ్ లో యూఎస్బి ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంటుంది. సో that మన మొబైల్ ని ఈజీగా ఛార్జ్ చేసుకోవచ్చు. బ్యాగ్ లో కూడా వన్ సైడ్ జిప్పర్ స్టోరేజ్, ఇంకో సైడ్ ఓపెన్ స్టోరేజ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట.
ఈచ్
అలాగే ఈచ్ కంపార్ట్మెంట్ లో లాండ్రీ బ్యాగ్స్ కూడా ఉంటాయి. క్యాబిన్ బ్యాగ్ లో ఒక మ్యాజిక్ ఎరేజర్ కూడా ఉంది.
క్యాయి
అది ట్రావెల్ చేసిన తర్వాత మన బ్యాగ్స్ పైన ఏదైనా స్క్రఫ్ మార్క్స్ ఉంటే వాటిని ఈజీగా రిమూవ్ చేసేస్తుంది.
ఇంట్రెస్ట్
ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే we can personalize and customize our names on each bag అనమాట. బ్యాగ్స్ గ్లైడ్ చేస్తూ ఉన్నప్పుడు అస్సలు సౌండ్ రావట్లేదు. It has super silent ninja wheel.
ఇంకా ఈ
Bags కి thirty day trial and six years warranty free ఉందన్నమాట.
హ్యాండ్.
హ్యాండిల్స్ ఇంకా లాక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. నేనైతే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను ఈ బ్యాగ్స్ కి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you guys, bye.